ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం మాట్లాడుకున్నాం విష్ణు భగవానుడు అవతారాలు ఎలా ఏంటన్నప్పుడు 108 అవతారాలకు పైగానే ఉన్నాయి. అందులో భాగంగా వరుస స్టార్ట్ చేసుకుంటూ వచ్చాం కదా. మొన్న ఎక్కడ కృష్ణుడి దగ్గర ఆగాం. ఆ కురుక్షేత్ర మహాసంగ్రామం కూడా జరగాలి, ఎలా ఏంటి భూభారం ఎలా తగ్గాలి ఏంటంటే మొత్తం కృష్ణుడి ప్లాన్ అని చెప్పేసి అనుకున్నాం. భగవద్గీత కూడా అదే చెప్తారు కదా, అర్జున నువ్వు యుద్ధం చేయి, అది నీ డ్యూటీ, ఎవరు చావాలి ఎవరు బతకాలి మిగతా మొత్తం నేను చూసుకుంటా అంటాడు, నీకు సంబంధం లేదు అంటాడు. So just do your duty, remaining నేను చూసుకుంటా. నెక్స్ట్ కలియుగంలో కాదు, వాసుదేవుని భీమార్జునుడు భూభారం తెగ గీతోపదేశాన్ని గావించి భారత జాతికి జగద్గురువై బాసిల్లాడు. ఆ తర్వాత కీకట దేశంలో బుద్ధనామంతో జనించి అసురులను మోహంలో ముంచి సుజనులకు వారి పీడను వదిలించాడు. అంటే గౌతమ బుద్ధుడి గురించి చెప్తున్నారు. గౌతమ బుద్ధుడు కూడా ఓ రకంగా ఆయన అవతారం ఎవరు ఏంటి అంటే విష్ణు అవతారం అంటున్నాడు. అంటే గరుడ పురాణం వచ్చేసి బుద్ధుడు పుట్టిన తర్వాత ఇదే తెలియాలి. సో బుద్ధ పరమాత్ముడు బుద్ధుడు ఏం చేస్తున్నాడట, అసురులు అన్న వాళ్ళు ఎవరైతున్నారు వారిని అహంలో మోహంలో ముంచి సుజనులకు వారి పీడను వదిలించున్నాడు. ఈ అసురులు అన్న వాళ్ళంటే రాక్షస ప్రవృత్తి గల వాళ్ళు, ఇంకా చెత్త చెత్త దేనిదాన్ని పడి కొట్టుకునేలాగా మంచివారు ఉన్నారే వారికి ఆ అసురుల పీడ వదిలించి శుభ్రంగా మంచిగా బతికేలా చేశాడు. కలియుగంలో విష్ణువు మరల అవతరిస్తాడు. మేబీ ఇంకా మనం వెంకటస్వామి అనుకోవచ్చు కలియుగం అన్నప్పుడు. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటస్వామి అంటారు కదా, లైక్ అలా. దస్యుప్రియులైనటువంటి పాలకులను కలికి నామ రూపాలతో వచ్చి సంహరించి ప్రజలను రక్షిస్తాడు. సో కలికి వస్తాడు ఎప్పుడు? దుష్టులు అన్న వాళ్ళు ఎక్కువైపోతున్నప్పుడు వారిని సంహరించడానికి వస్తాడు. ఇంకా ఎన్ని అవతారాలు ఎత్తాడో మరిన్నిసార్లు రాబోతున్నాడో స్వయంగా ఆయనకే తప్ప ఇంకెవరికీ తెలియదు. ఇక హరిప్రియ లక్ష్మీదేవి జ్ఞాన సంపన్న జ్ఞాన స్వరూప, ఆమె కూడా విభిన్న రూపాలలో అవతరించడం జరిగింది. అంటే లక్ష్మీదేవి కూడా చాలా అవతారాల్లో జన్మించింది. ఆమె స్వామి చరణగ్రహణం మాత్రమే జీవితాశయం గల దేవత, ఎప్పుడు కూడా ఆయన పాద పద్మాల వద్ద ఉంటుంది అన్నట్టుగా. బట్ తక్కువ చేయడం వద్దులే కానీ ఆ విష్ణుమూర్తి ఎప్పుడు ఎక్కడైతే ఉంటాడో ఆయనతో పాటు ఆమె కూడా జన్మించింది అన్నట్టు అనుకోవచ్చు. ఆమె ఒంటరిగా ఉండదు అన్నట్టు. ప్రకృతి అభిమానిని దేవత ఆ శ్రీదేవియే. అంటే ప్రకృతిలో మొత్తం ఆమె ఉంటుంది. బ్రహ్మాండ సృజనేచ్ఛ శ్రీహరిలో కదలాడినప్పుడు గుణాలను సృష్టించడానికి అనువుగా ప్రకృతిగా ఆమె ఉద్భవించింది. వాసుదేవ పత్ని మాయ, సంకర్షణ పత్ని జయ, అనిరుద్ధ పత్ని శాంత, ప్రద్యుమ్న పత్ని కృతి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి అవతారాలే. ఎవరెవరట? మాయ, జయ, శాంత, కృతి, ఇవ పేర్లన్నీ కూడా కలగలిపితే ఎవరు? లక్ష్మీదేవి అవతారాలే.
ఇక విష్ణుపత్ని సత్వరూపి శ్రీదేవి, తమో గుణాధిక దుర్గాదేవి, రజో గుణాభిమానిని వరాహపత్ని భూదేవి, భగవంతుడు వేద రూపాన్ని ధరించినప్పుడు ఆయన తోడు అన్నపూర్ణ, వీళ్ళంతా కూడా లక్ష్మీ స్వరూపాలే. ఆ లక్ష్మీదేవి యజ్ఞపత్ని దక్షిణగా, శ్రీ రామాంగణ సీతగా, శ్రీకృష్ణ పట్ట మహిషులు రుక్మిణి సత్యభామాది మహాదేవులుగా లక్ష్మీదేవి అవతరించింది. ద్రౌపది శచీదేవి కూడా లక్ష్మీ అవతారాలు. ఈ బాబోయ్. సో పైన మరలా చెప్తున్నాను లక్ష్మీదేవి అవతారాలు 1 by 1 చెప్తా. మాయ, జయ, శాంత, కృతి, శ్రీదేవి, దుర్గాదేవి, భూదేవి, అన్నపూర్ణ, దక్షిణ, సీత, రుక్మిణి, సత్యభామ, ద్రౌపది, శచీదేవి. అంటే నాకు నిజం కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంది అసలు ఇదంతా కూడా. నేను చదివినటువంటి పురాణ ఇతిహాసాలు కానీ మహాభారతాలకు సంబంధించి ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్కటి ఉన్నాయి. మరలా అందులో అన్నప్పుడు విష్ణుమూర్తి కొందరిలోనే ఉంటాడు అండ్ సీతాదేవి లక్ష్మీదేవి కొన్ని అవతారాలు, బట్ ఇందులో డిఫరెంట్గా ఉంది. That means ఇంకా సర్వం శివమయం అన్నట్టుగా ఎక్కడ చూసినా విష్ణుమూర్తి అవతారాలు అండ్ లక్ష్మీదేవి అవతారాలు అని భావించాలి. ఈరోజు ఇక్కడ దాపున రేపు వచ్చేసి శేష రుద్ర భగవానుల అవతారాల గురించి మాట్లాడదాం.